హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు మీరజ్ పామ్ అరేబియానాకైతే వచ్చేసాం. సో ఇది హైదరాబాద్లో ఉన్న చర్లగూడ ఏరియాలో అయితే ఉంటుంది. సో నా- మనకి మియాపూర్ నుంచి ఒక thirty four thirty five kilometers అయితే ఉంటుంది. లైక్ వన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట. సో ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. Like both inside and outside parking కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడైతే kids related activities, fine dining and team dinners, ఇలా మల్టిపుల్ I mean activities అయితే ఉంటాయి అన్నమాట. సో చాలా అయితే చాలా బాగుంది. ఎట్లీ I mean like evening time అయితే మాత్రం సూపర్గా అనిపించింది అనమాట. సో ఈ లైటింగ్స్, ఈ అంబియన్స్ అంతా చాలా చాలా బాగుంది. చూడండి ఎంత అంటే కిడ్స్ అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆ, మనకి డిఫరెంట్ డైనింగ్ రెస్టారెంట్స్ కానీ అండ్ సైడ్ రెస్టారెంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మనం మంచిగా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో మంచిగా సిట్అవుట్స్ చేసుకుంటూ ఆ, మంచిగా ఫుడ్ని అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలానే ఇక్కడ ఈ లైటింగ్స్ చూసారు కదా, ఎంత బాగున్నాయి అన్నమాట. సో ఈవినింగ్ టైం అయితే మనకి చాలా యాంబియంట్గా అనిపిస్తుంటుంది. ఆ, చూడండి, ఇది central I mean dining place అనుకోవచ్చు. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ చాలా వెరీ వైడ్ స్పేస్ అయితే ఉంటుంది డైనింగ్ చేసుకోవడానికి. సో మనం ఇప్పుడు డైనింగ్ స్పేస్ చూద్దాం ఒకసారి. సో చూడండి ఎంత పెద్దదో అసలు, చాలా చాలా బాగుంది. అండ్ లైటింగ్స్ కూడా సూపర్గా అనిపించింది అనమాట. సో చూడండి ఎంత long long lengthy tables, and అంటే మోర్ మెంబర్స్ అండ్ ఫ్యామిలీస్ ఎక్కువ ఇక్కడ వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే బిగ్ టేబుల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఫ్యామిలీ మొత్తానికి సరిపోయే విధంగా. సో మల్టిపుల్ సీటర్స్ అనమాట. అండ్ ఇక్కడ like there are closed dining కూడా ఉంది. సో ఇలా క్లోజ్డ్ స్పేసెస్ ఉంటాయి అన్నమాట, ప్రైవేట్ ప్లేసెస్. సో ఇక్కడైతే మనం ఫ్యామిలీతో ప్రైవేట్గా అలా డైనింగ్ చేసుకుంటూ టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇలా పాత్వే సైడ్స్ కూడా ఇలా మల్టిపుల్ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. సో లైటింగ్స్ అయితే మాత్రం అల్టిమేట్ అనిపించిందండి. అండ్ కిడ్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేశారు అసలు. సో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, లైక్ వాటర్ యాక్టివిటీ కానీ, ట్రాంపోలిన్ కానీ, ఇలా బుల్ రైడ్ కానీ, సో అలానే క్యామెల్ రైడ్, హార్స్ రైడ్ కూడా ఉన్నాయి actually, and giant wheel and motorcycle rides. So ఇలా చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మా వాడు ఇంకా ఫస్ట్ ఫస్ట్ గేమ్స్ ఆడడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాడు. సో వాడు ఇంకా అస్సలు ఆగలేదు. సో గేమ్స్ ఆడడానికి వెళ్ళిపోయాడు. అండ్ ఇలా మోటార్ రైడ్ కూడా చాలా బాగుంది, క్యూట్గా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు and nice bikes. So super సూపర్గా అనిపించింది. మావాడు అసలు లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ రౌండ్స్ తిరుగుంటాడు. సో అస్సలు రానంటే రానన్నాడు. బట్ ఎనీవేస్, <laughs> సో బ్యూటిఫుల్గా అనిపించింది. మీకు హార్స్ రైడ్ అన్నాను కదా, చూడండి ఇలా ఒక హార్స్ రైడ్ అయితే చేస్తారు. లైక్ ఒక టెన్ మినిట్స్ రైడ్ అయితే ఉంటుంది. సో పర్ పర్సన్ అయితే లైక్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో కాస్ట్ కూడా నాకు చాలా తక్కువగానే అనిపించింది actually. So compare to other places ఇక్కడ కూడా మంచిగా రైడ్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. And parking, different restaurants, chai and all చాలా బాగుంది ప్లేస్ అయితే, నీట్గా మెయింటైన్ చేశారు. And super greenery and stuff. And మేము కూడా ఒక క్యామెల్ రైడ్ చేసాం. So <laughs> followed by horse ride also. So ఈ క్యామెల్ రైడ్ అయితే మాత్రం అల్టిమేట్. మేము ఎప్పటి నుంచో ఈ క్యామెల్ రైడ్ చేద్దాం అనుకున్నాం and finally we got time and we did the ride. Super సూపర్గా అనిపించింది, బంపీ రైడ్ అని చెప్పొచ్చు. సో ఫ్యామిలీ అందరం మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట ఈ camel ride. So like almost ఒక టెన్ మినిట్స్ టైం మనకైతే ఈ రైడ్ చేస్తారనమాట. సో చాలా బాగుంది. అండ్ మంచిగా ఫుడ్ అండ్ రెస్టారెంట్స్ కూడా చాలా బాగున్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మంచిగా ఒక లైక్ ఒక ఈవినింగ్ టైం అయితే ఈ ప్లేస్కి విజిట్ చేసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ కిడ్స్ యాక్టివిటీస్ ఇవన్నీ సో చాలా చాలా బాగా అనిపించింది. సో మేము కూడా ఈ ప్లేస్లో మంచిగా ఎంజాయ్ చేసాం అండ్ మీకు కూడా ఈ ప్లేస్ చూపిద్దామని అనుకున్నాను. సో అందుకే ఒక చిన్న వీడియో చేసా అండ్ అలానే ఒక ర్యాండమ్ పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. సో ఎప్పుడైనా మీరు I mean Charlaguda Gandiguda వైపు వెళ్తే డెఫినెట్లీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. సో మీకైతే మంచి టైం స్పెండ్ అయితే జరుగుతుంది. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for supporting us. ఇలానే మరిన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకొని వస్తా అండ్ మంచి మంచి ప్లేసెస్ని కవర్ చేస్తూ మీకు ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. So please support our channel. Thank you. Bye bye. Enjoy.